ప్రతి శ్లోకానికి అర్థం, వివరణ స్పష్టంగా ఇచ్చారు. గీతను చిన్న చేయడం రచయితకు ఇష్టం కాలేదు. అనేక మంది భక్తులు గీతను పూర్తి రూపంలో కావాలని కోరారు. అందుకే గీతను అసలైన రూపంలో ఇవ్వాలని నిర్ణయించారు. కృష్ణ చైతన్య ఉద్యమం BHAGAVAD GITA మీద ఆధారపడి ఉంది. ఈ ఉద్యమాన్ని యువత కూడా, పెద్దలు కూడా ఇష్టపడుతున్నారు. ప్రపంచం నలుమూలల నుంచి ప్రజలు దీనిని ఆదరిస్తున్నారు. ఈ ఉద్యమానికి నిజమైన మూలం శ్రీకృష్ణుడే. తనకు వచ్చిన గౌరవం అంతా తన గురుదేవులకు చెందుతుందని చెప్పారు. BHAGAVAD GITA ను ఎలాంటి కల్పనలు లేకుండా నిజంగా చెప్పాలని ప్రయత్నించారు. తప్పు అర్థాలు మనిషిని తప్పుదోవ పట్టిస్తాయని చెప్పారు. అర్జునుడు అర్థం చేసుకున్నట్లే గీతను అర్థం చేసుకోవాలని చెప్పారు. భగవంతుని సేవ చేయడమే నిజమైన ఆనందం అని ఈ సందేశం చెబుతుంది.